రాలేదని అటువంటివి కూడా అడపాదడపా వినొస్తుంటాయి. అటువంటి వాళ్ళకు మనం స్వాంత్వన కలిగించాలి. అంటే నీకు నష్టం వస్తే ఏమవుతుంది, పక్కోళ్ళు ఉన్నారు, కొంత హెల్ప్ చేయాలి, కనీసం సానుభూతి. దాని తర్వాత గవర్నమెంట్తోని ఏమన్నా సహాయం మనం ప్రయత్నం చేసేసి వాళ్ళకి సహాయ సహకారాలను అందిస్తే ఆ సడన్గా ఆ మూమెంట్ని ఇలా ఫెయిల్ అయినా నేను అనుకున్నాను, నాకు 80% మార్కులు వచ్చేది ఉండే, నాకు 40 ఉంటున్నారు. అంటే చదువుకోవడానికి ఉంటారే హాస్టల్లోకి పోయి రూమ్లో పెట్టేసుకొని నాకు మార్కులు తగ్గాలి రేపు బాధపడి 10th class పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, ఎడ్యుకేషన్లో కొంచెం వెనుకబడిన వాళ్ళు ఉండడానికి ఒక థీమ్ పెట్టింది. ప్రతిసారి థీమ్ లాగా changing the narrative on suicide. కొన్ని ఇదేంది నిగూఢంగా ఉంచుకోవాలా, ఎవరికి తెలియద్దు, చెప్తే ఏమవుతుందో అటువంటి కాకుండా మీ బాధలేదో మీరు చెప్పుకుంటే క్షణికావేశంలో చేస్తున్నారు. वो टाइम पे ऐसा सोच के इमीडिएट करते उसको रोकना, उसको रोके तो थोड़ा रोकని మనము మన చుట్టూ జరిగే దాంట్లో కొంతవరకు మానవతా దృక్పథంతో మాట్లాడతారు. ఇవి దృష్టిలో పెట్టుకొని మీరు హెల్ప్.
విక్రమ్ రెడ్డి గారు కోరుతున్నారు.
గారికి, సీనియర్ వైద్యులు డాక్టర్ వినోద్ కుమార్ గుప్తా గారు, IMA vice president Harish Swamy గారు, అలాగే ఏ వికాస్ మానసిక వైద్య నిపుణులు గారు, అందరికీ కృతజ్ఞతలు. సో ముందుగా ఈ సూసైడ్ ఎటువంటి మానసిక వ్యాధి అయినా కూడా మనము దాన్ని ఒక అవమాన భారంగానో లేకపోతే పక్క వారికి చెప్తే వాళ్ళు మన గురించి ఏమనుకుంటారో అనే ఆలోచనతోనే ఆలోచిస్తుంటాము. ఇంట్లో వారికి కూడా చెప్పుకోము జనరల్గా. ఇప్పుడు పేరెంట్స్కి పిల్లలు చెప్పరు, వైఫ్ హస్బెండ్కి చెప్పుకోదు, హస్బెండ్ వైఫ్కి చెప్పుకోదు. ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మానసిక వ్యాధికి సంబంధించిన విషయం గురించి చెప్పగానే వీడు పిచ్చోడున్నాడు, ఇలా మాట్లాడుతున్నారు అనేసరికి వాళ్ళకు కూడా ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఇంకా ఎక్కువ అవుతుంది. సో అందుకోసమనే ఎవరన్నా మీ దగ్గరకు వచ్చి ఈసారి వాళ్ళు పెట్టిన సబ్జెక్ట్ కూడా అదే, changing the narrative on suicide. అంటే ఇప్పుడు ఇంతకుముందు మనము ఒక అవమాన భారం లాగానో లేకపోతే అదే ఇది మానసిక వ్యాధి ఉండగానే వీడు పిచ్చోడని ముద్ర వేయడము ఇట్లాంటివి చేసేవారు. సో ఆ నెరేటివ్ చేంజ్ చేయాలి అనేది ఇప్పుడు ముఖ్య ఉద్దేశం దీన్ని. అంటే ఈ షేమ్ఫుల్నెస్గా ఫీల్ అవ్వడం కాకుండా వాళ్ళని అర్థం చేసుకోవడము, అండర్స్టాండింగ్, అర్థం చేసుకొని వాళ్ళకి ఎటువంటి సహాయం అందించగలుగుతాం అనేది చూడాలి. ఇది డాక్టర్ వరకే కాదు, ఫ్యామిలీ మెంబర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఎవరైనా మానసిక వ్యాధితో బాధపడుతూ ఉంటే వాళ్ళని అర్థం చేసుకోవాలి, వాళ్ళకి అంటే వాళ్ళ పక్కన నిలబడాలి. అంటే మంచిలో ఎలాగైతే పక్కన ఉంటామో చెడులో కూడా అలాగే వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి ప్రోత్సహించడము, నువ్వు దీంట్లోంచి కోలుకుంటావని మానసిక ధైర్యం కలిగించడం చాలా ముఖ్యం. సో ఈ 2 yearsకి మనకు ఈ చేంజింగ్ the narrative అని పెట్టడానికి రీజన్ కూడా అదే. అంటే ముందుగా ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకోవాలి, మానసిక వ్యాధితో బాధపడుతున్న వ్యక్తిని ముందు ఇంట్లో వాళ్ళు అర్థం చేసుకొని ఎంత త్వరగా అయితే అంత తొందరగా డాక్టర్ దగ్గర తీసుకెళ్ళడము, దానికి తగు మాత్రలు వాడడము, అలాగే కౌన్సిలింగ్ ఇప్పించడము, ఇవన్నీ చేస్తే తొందరగా కోలుకోవడానికి అవకాశం ఉంటుంది. Thank you.
వాళ్ళు చెప్పారు, చాలా బాగా చెప్పారు. నా తరఫున ఒక 2-3 విషయాలు చెప్తాను. బాధ లేని వాళ్ళు ఎవరు ఒకసారి చేతులు లేపుతారా? ఇక్కడ నేనైతే లేపను, నాకు బాధ ఉంది. బాధ లేని వాళ్ళు ఎవరు నా చేతులు లేపుతారా? సో ఇక్కడ ఈ ఒక్క విషయం మంచిగా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బాధ అనేది వేరే, డిప్రెషన్ అనేది వేరే. ఇప్పుడు రోజువారీ జీవితంలో చిన్న చిన్న బాధ అనిపిస్తుంది. ఎవరన్నా ఒక మాట మనం తప్పు చేయనప్పుడు ఏదైనా అనగానే మనకి ఇమీడియట్గా బాధ వస్తుంది. సో ఆ బాధ అనేది వేరే, ఈ డిప్రెషన్ అనేది వేరే. జనరల్గా ఆత్మహత్య చేసుకుంటున్నారు లేదా అంటే ఆ అటెంప్ట్ ఇచ్చిండ్రు అంటే ఆ రొటీన్ అందరికీ అయిన బాధలో జనరల్గా ఎవరు చేసుకోరు. ఆ బాధ అనేది కంటిన్యూస్గా కొన్ని రోజులు ఉంటేనే మెదడులో మార్పులు జరుగుతాయి, రసాయనాల మార్పిడి జరుగుతుంది, నరాలు వీక్ అవుతాయి. దాని తర్వాతనే ఆత్మహత్య చేసుకోవాలన్న ఆలోచన వస్తుంది, దాని తర్వాతనే అటెంప్ట్ చేస్తారు. అయితే సూసైడ్ అటెంప్ట్ చేసిన తర్వాత చాలా హాస్పిటల్స్లో అడ్మిట్ అవుతూ ఉంటారు. లైక్ పురుగుల మందు తెచ్చుకోవడం కానీ, హ్యాంగింగ్ కానీ, ఇంకప్పుడు రకరకాల ట్రీట్మెంట్లు ఇచ్చి వారం 10 రోజులు, 20 రోజులు, కొంతమంది 6 నెలల పాటు కూడా అడ్మిట్ చేయాల్సి వస్తుంది. అయితే మనకున్న ఒక అదృష్టం ఏంటి అంటే, ఇట్లాంటి ఆత్మహత్య చేసుకుందామన్న ఆలోచన ఉన్నవాళ్ళు మనకు డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ చెప్తూనే ఉంటారు ఇంట్లో వాళ్ళకి. ఎందుకంటే నాకు డల్గా అనిపిస్తుంది, అసలు బతకాలని లేదు, చనిపోవాలనిపిస్తుంది, నిద్ర పట్టట్లేదు, లోన్లీగా అనిపిస్తుంది, ఆకలి అవుతలేదు. ఇవన్నీ చెప్పేటప్పుడు మనం ఏమనుకుంటామంటే, వీడు ఇంతే, నువ్వు అవన్నీ నెత్తిలకెళ్ళి ఆలోచనలు తీసేయి, నువ్వు మంచిగా ఉండు, నీకేం తక్కువ ఉన్నది, ఆస్తి ఉన్నది, భార్య ఉన్నది, పిల్లలు ఉన్నారు, కోట్ల ఆస్తి ఉన్నది, ఇవన్నీ చెప్తూ ఉంటాం. అయితే సింపుల్ ఏంటంటే, ఎంత ఆస్తున్నా ఎంత కోటీశ్వర్లు ఉన్నా వాళ్ళకి హార్ట్ అటాక్ కానీ, పక్షవాతం కానీ, షుగర్, బీపీ రోగాలు రావా? ఎవరికైనా రావచ్చు. అట్లనే ఇది కూడా నరాలకు సంబంధించిన మానసిక జబ్బు కాబట్టి దీనికి కూడా ఇది కూడా రావచ్చు. మనం వాళ్ళకి అంటే నేను ఈ మధ్య చూస్తుంది ఏంటంటే, ప్రతి ఒక్కరిలో ఒక సైకాట్రిస్ట్ పుడతారు ఇంట్లో. ఇట్లా బాధ చెప్పగానే అర్ధగంట గంట కౌన్సిలింగ్ ఇచ్చేస్తారు. పేరెంట్స్ కూడా నాకు తీసుకొస్తారు, సార్ మా బాబుకి ఇట్లా డల్లు ఉంటున్నాడు, మాట్లాడట్లేదు, చదవట్లేదు, నేను రోజు గంట గంటన్నర కౌన్సిలింగ్. కండిషన్ ఏది ఉందో జబ్బు అది తగ్గించడానికి ప్రత్యేకమైన ట్యాబ్లెట్స్ ఉన్నాయి. సో కౌన్సిలింగ్ సరిపోతుందా, సజెషన్ ఇస్తాము. ఇంకొక పాయింట్ ఏంటి అంటే, చాలామంది చేసే పొరపాటు ఏంటి అంటే, ఇక్కడ తీసుకొచ్చిన ట్యాబ్లెట్స్ వాడి వాళ్ళ ఆ పేషెంట్ మంచిగా అయిపోయినట్టు అనిపిస్తే ఇంటి సభ్యులు, అరే మంచిగా అయిపోయింది కదా ఇంకా అలవాటు పడితే ఆపేస్తారు. అయితే 10-15 డేస్లో మంచిగా అయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ అది 6 to 9 months రెగ్యులర్గా వాడితేనే పూర్తి స్థాయిలో బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే కొంతమందికి మాత్రం 6 నెలలు 9 నెలలు వాడినా కూడా మొత్తం బయటకు రాకపోతే ఇంకా కొన్ని నెలలు వాడాల్సి వస్తుంది. ఒక 10 to 15% members మాత్రం చాలా సంవత్సరాలు వాడాలి, కొంతమంది జీవితాంతం వాడాలి. ఇక బీపీ షుగర్కి ఎట్లయితే జీవితాంతం వాడాలని ఫిక్స్ అవుతారో అట్లనే ఈ గోళీలు కూడా వాడాలని ఎంతో వేసుకోవడం బాగా కష్టం.
ఎవ్రీడే వేసుకోవాలంటే బాగా కష్టం. అది బీపీ షుగర్ గోళీలు కానీ ఏ గోళీలైనా వేసుకోవడం కష్టమే. బట్ వేసుకుంటే పెద్ద పెద్ద కష్టాల నుంచి బయటపడవచ్చు. జీవితంలో అంటే మనం పుట్టినప్పుడు ఆయుష్ ఎంత ఉంటుందో ఆయుష్ వరకు బతికే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో ఈ సమావేశం అయిపోయినాక ఎవరికైనా డౌట్స్ ఉన్నా అడగండి, సార్ వాళ్ళు ఉన్నారు, నేనున్నాను, ఎవరైనా చెప్తారు. ఈ అవకాశం ఇచ్చిన రాజేందర్ సార్కి thank you. And ఇట్లాంటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం అండ్ ఎవరికైనా చనిపోవాలని అనిపిస్తే ప్రత్యేకమైన గోళీ ఉంది, తగ్గిపోతుంది, సార్ వాళ్ళ దగ్గరికి వెళ్ళండి అని క్లియర్గా చెప్పాలి. మళ్ళీ ఒకసారి వచ్చి అడిగినప్పుడు బీపీ షుగర్ గోళీలు ఉన్నాయి సార్, దీనికి గోళీలు లేవని ఎవరు అనొద్దు, ఓకేనా? అండ్ ఇంకొకటి చెప్తున్నాను, ఆ గోళీ ధర కూడా చాలా తక్కువ ఉంటుంది, 20, 30 రూపాయలు, 40 రూపాయల లోపే ఉంటుంది. ఆ ఒక 20 రూపాయల గోళీలు కూడా ఆ మనిషి ప్రాణాన్ని కాపాడుతాయి. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
సమావేశం అవడానికి ముఖ్య కారణం సూసైడ్ ప్రివెన్షన్ డే. ఆత్మహత్య ని ఎలా నిరోధించాలి, లేదా ఎలా ఆత్మహత్యకి పాల్గొనే వాళ్ళని ఎలా మనము కాపాడాలనే దాని గురించి ఇక్కడ సమావేశం అయ్యాము. IMA తరఫున ఇది కండక్ట్ చేయబడుతున్నది ఇక్కడ. ప్లస్ మన సార్ హాస్పిటల్ ఆధ్వర్యంలో రాజేంద్ర సార్ హాస్పిటల్లో జరగబడుతుంది. సో ముఖ్యంగా ఆత్మహత్య చేసుకోవడానికి చాలా కారణాలు ఉండొచ్చు. సో అందులో లైఫ్లో వాళ్ళు టెన్షన్ కావచ్చు, ఒత్తిడి కావచ్చు, చాలా కష్టాలు పడి ఉండొచ్చు. దానివల్ల ఆ స్టేజ్కి వస్తారు, చనిపోవాలనే డెసిషన్కి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. లేదా ఇప్పుడు ఈ మధ్య మనము స్టూడెంట్స్లో ఎక్కువగా చూస్తున్నాం, యంగ్ పిల్లల్లో, లేకపోతే 10th class, inter ఇలాంటి పిల్లలు ఏంటంటే వాళ్ళకి ముఖ్యంగా చాలా ఒత్తిడి ఉంటుంది. అప్పుడు హార్మోన్ ప్రభావం కూడా ఉంటుంది వాళ్ళకి. అప్పుడు ఏం చేయాలనేది తెలియదు, డెసిషన్ ఏది కరెక్టో రాంగో తెలియదు. వాళ్ళ ఆవేశంలో కూడా అలాంటి డెసిషన్స్ తీసుకోవచ్చు. వాళ్ళకి సరిగా గైడెన్స్ లేకుండా, ఇంట్లో వాళ్ళ ప్రోత్సాహం ఉన్నా కానీ వాళ్ళు చాలామంది హాస్టల్స్లో ఉండొచ్చు, వాళ్ళకి సపోర్ట్ ఎవరు లేకపోయి ఉండొచ్చు, లేదా ఎవరికి చెప్పుకోవాలి ప్రాబ్లం అని తెలియకపోయి ఉండొచ్చు, లేదా ఎవరైనా చెప్తే మనల్ని అపహాస్యం చేస్తారని కానీ ఏదైనా ఎక్కిరిస్తారని అలాంటి భావంతో కూడా అందరికీ చెప్పరు. నాకు దిగులుందనో నాకు చనిపోవాలనిపిస్తుందని చెప్పకపోవచ్చు చాలామంది. ఎందుకంటే సొసైటీ మనల్ని ఏమంటది, అరే పిచ్చోడు అయిపోయిండు వీడు, లేదా పిచ్చి వాళ్ళు అవుతున్నారు వీళ్ళు అని అలా అంటారనే భయంతో చాలామంది బయటకు రారు, బయటకు వచ్చి చెప్పరు నాకు ఈ ప్రాబ్లం ఉందని. సో కానీ ఇప్పుడు చాలానే అవగాహన ఉంది కాబట్టి చాలామంది బయటకు వస్తున్నారు. డిప్రెషన్లో ఉన్న వాళ్ళు వేరే వాళ్ళకి చెప్తున్నారు, ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి చూపిస్తున్నారు. సో దానివల్ల చాలామందికి మనము హెల్ప్ చేయగలుగుతున్నాం. చాలామంది సూసైడ్ దాకా వెళ్ళకుండానే ఆపగలుగుతున్నాం. ఇంకా మీకు తెలిసిన వాళ్ళల్లో, ఫ్యామిలీ మెంబర్స్లో, మీ చుట్టాలలో ఎవరైనా ఇలాంటి ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళకి ముందుగానే మనం ఎవరైనా ఇక్కడికి వెళ్ళొచ్చు, ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అని చెప్తే ఒక ప్రాణం కాపాడిన వాళ్ళు అవుతారు మీరు కూడా. ఎందుకంటే ఇప్పుడు ఈ షుగర్ బీపీ లాగానే ఇది ఒక రోగమే, మానసిక రోగం. కాబట్టి దీనిలో కూడా నామోషి పడడానికి ఏమీ ఉండదు. అందరూ ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. దిగులు అనిపించిన వాళ్ళకి డెఫినెట్గా ట్రీట్మెంట్ జరుగుతుంది. దానివల్ల అలాంటి ఆలోచనలు తగ్గుతాయి, అలాంటి డెసిషన్స్ తీసుకోరు, అలాంటి ఆవేశంలో ఆత్మహత్యలు చేసుకోవడం కూడా తగ్గుతుంది.
సో మీరు మీ చుట్టాల్లో అవ్వచ్చు, సరే మనము మానసిక డాక్టర్ దగ్గర కలుస్తున్నాము, మనం చెప్తే మన వాళ్ళందరూ ఏమనుకుంటారు, అట్లా చాలామంది చెప్పకపోవచ్చు. వాళ్ళకి మనకి ఇక్కడ నయమైందని కూడా చెప్పరు మీలో చాలామంది, ఎందుకంటే వాళ్ళందరూ మనల్ని పిచ్చోళ్ళు అంటారేమో, ఇట్లా సొసైటీలో ఇలా ఉంది. ఒకప్పుడు ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ అవకాశం ఇచ్చిన రాజేంద్ర సార్ గారికి, IMA సభ్యులకి నా కృతజ్ఞతలు. Thank you.
కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా మన IMA జిల్లా అధ్యక్షులు డాక్టర్ అట్లే శ్రీనివాస్ గారిని కోరుతున్నాను.
డే మనం ఇక్కడ డాక్టర్ రాజేందర్ గారి హాస్పిటల్లో జరుపుకుంటున్నాము. ఇది IMA అనుబంధంగా ఈ కార్యక్రమం సభ్యులు డాక్టర్ AVS, doctor Arun మరియు Rajender psychiatrist, treasurer of IMA, as well as our secretary doctor Vikram and our vice president doctor Harish Swamy. వీళ్ళందరూ ఇక్కడ ఆల్రెడీ వివరించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు అందరు చెప్పినట్లు సూయిసైడ్ అనేది ఒక ప్రివెన్షన్, అంటే మన క్షణిక ఆవేశంలో తీసుకున్న చిన్నపాటి పొరపాటు నిర్ణయంతో మనము మన విలువైన ప్రాణాన్ని కోల్పోతున్నాం. అది మూమెంటరీ, అంటే ఆ సమయము ఆ మూమెంట్ మనకు పోతే మనము మన జీవితాన్ని కాపాడుకోగలుగుతాము. దాంతోపాటు మన ఇండియాలో ఇప్పుడు నంబర్ ఎట్లా ఉందంటే ప్రతి ఇయర్కు పెరుగుతూ ఉన్నది. అంటే వెస్టర్న్ కంట్రీస్లో ముందు ఎక్కువ ఉండేది, మన ఇండియాలో కూడా ఇప్పుడు ఎట్లయిందంటే ఫ్యామిలీలలో ఒకరొకరుగానే ఉంటున్నారు. అంటే న్యూక్లియర్ ఫ్యామిలీ, అంటే మన కుటుంబము, భార్యాభర్తలు, పిల్లలు. ముందంటే కొద్దిగా జాయింట్ ఫ్యామిలీ ఉండేది, అంటే ఒకరి బాధలు ఒకరు చెప్పుకునేవాళ్ళు. ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మానసిక అంటే ఈ సూయిసైడ్కు చేయాలని వాళ్ళు అనుకుంటారో వాళ్ళకు ఏంటంటే ఎదుటి వారితోని అంటే వేరే వారితోని కనెక్షన్ అంటే మంచిగా సంబంధాలు ఉండకపోవడము, ఉన్నా కూడా ఆ సమయంలో ఎవరితోని మాట్లాడకపోవడము, ఐసోలేషన్ అంటే వాళ్ళు వాళ్ళు ఐసోలేట్ అయిపోవడము, వాళ్ళకు సూయిసైడ్ అనే దానికి ఆత్మహత్యకు వాళ్ళకు ప్రేరేపణ అనేది వస్తుంది. దాంతో వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడం జరుగుతుంది. మనం ఆ సమయాన్ని వాళ్ళని ఐడెంటిఫై చేసి ముందు వక్తలు చెప్పినట్లు వాళ్ళు డిప్రెషన్లో ఉన్నారు, వాళ్ళు ఎవరిని కలుస్తలేరు, వాళ్ళకి ఎవరినైనా మనం చేయూతనిస్తాం అనుకుని వాళ్ళకి ఆ సమయంని, అంటే ఇప్పుడు మనిషికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి, సార్ చెప్పినట్లు సమస్యలు వేరా, కొన్నిసార్లు బాధలు వేరా. అంటే కొన్ని సమస్యలకు సమయంతోనే సమాధానం దొరుకుతుంది, కొన్ని సమస్యలకు మనం ఏదైతే సమస్య ఉందో దానికి రీత్యా మనము సమాధానం లెంకోవాల్సింది ఉంటుంది. అది కొంచెం సమయంతో పాటు మనకు సమాధానం అనేది దొరకడం జరుగుతుంది. ఎట్లయితే రాత్రి తర్వాత సూర్యుడు పొడుస్తాడో, ఎవ్రీ డార్క్ తర్వాత లైట్ అనేది వస్తుంది. అది టెంపరరీ కాబట్టి ప్రతి ఒక్కరూ ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కూడా దానికి ప్రతి ఒక్క సొల్యూషన్ అనేది, ప్రాబ్లం ఉంటే దానికి సొల్యూషన్ ఉంటుంది. ఆ ప్రాబ్లంనే మనము జీవితాన్ని పోగొట్టుకోవద్దని అందరికీ సూచిస్తున్నాము. ఇంకొకటి ఏంటంటే అందరూ ప్రతి ఒక్కరూ ఈ ఆత్మహత్య గురించి డిస్కషన్ చేసుకోవాలి. ఎవరన్నా మన ఇంటి దగ్గర కానీ, మన పరిసర ప్రాంతాల్లో కానీ, మనం పనిచేసే దగ్గర కానీ ఎవరన్నా డిప్రెషన్లో ఉండి అంటే ఎవరితో మాట్లాడకుంటే ఉంటే వాళ్ళకు మనం మాట సాయం చేయండి. ఆర్థిక సాయం కాకుండా మాట సాయం చేస్తే వాళ్ళు దాన్ని అవలంబించి ఆ సూసైడ్ ఏదైతే ఉంటుందో టెండెన్సీ అది అనేది ప్రివెంట్ కావాలి. సెన్సెస్ ప్రకారం 2025 ప్రకారం 1,77,000 మంది మానసిక వ్యాధులు అంటే ఈ సూసైడ్ అనేది చేసుకోవడం జరుగుతుంది. బలవన్ మరణాలు అంటే మనిషి మనమే అంటే ఎవరైతే ఎఫెక్టెడ్ ఉన్నారో వాళ్ళు బలవత్ మరణాలకు పాల్పడుతున్నారు. ఇది ఎంత నంబర్, చాలా ఎక్కువ. రోజుకు 450 మంది చనిపోతున్నారు. ప్రతి గంటకు 25 మంది కంటే ఎక్కువ మంది చనిపోతున్నారు. ఇది వ్యాధి లేకుండా అంటే ప్రివెంటబుల్ కాబట్టి మనం ప్రతి ఒక్కరు ఏంటంటే దీనికి ఏదైతే తన వంతు సహాయంగా కానీ ఇన్ the సొసైటీలో వాళ్ళతో కలిగే కొలీగ్స్ కానీ ఎవరికన్నా ఇలాంటి లక్షణాలు ఉంటే వాళ్ళని చేయూతనియాల్సిందిగా కోరుతున్నాము. ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన డాక్టర్ రాజేందర్ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరు కూడా మీ వంతు సాయంగా ప్రతి ఒక్కరికి అవేర్నెస్, ఇది అవేర్నెస్ అంటే ప్రతి ఒక్కరు ఒక 100 మంది కన్నా తెలియజేయాలి. ఇది ఎప్పుడైతే మనం మాట్లాడుకుంటామో దాని గురించి మనము ప్రివెన్షన్ అనేది చేయగలుగుతాము. Thank you, ధన్యవాదాలు.
అంటే ఆత్మహత్య చేసుకోవాలనే లక్షణాలు ఉన్న వాళ్ళు కొంత పద్ధతుల గురించి విపరీతంగా వాటి గురించి గూగుల్లో కానీ ఫోన్లో కానీ సెర్చ్ చేయడము, లేక కనుక వింత అంటే ఇంతకుముందు కంటే డిఫరెంట్గా వింతగా ప్రవర్తన కనుక చేస్తూ అటువంటి వాళ్ళని మనం కొంచెం దగ్గర తీసుకొని వాళ్ళకున్న జబ్బు గురించి కానీ లేకుంటే ప్రాబ్లమ్స్ గురించి కానీ వాళ్ళకున్న సమస్యల గురించి ఏంటనేది మనం కొంచెం వివరంగా అడిగినట్టయితే చాలా వరకు వాళ్ళ బాధను చెప్పుకున్నప్పుడు వాళ్ళ యొక్క బాధ నుంచి విముక్తి కలుగుతుంది, కొంచెం సగం బాధ తగ్గిపోతుంది. మనం అంటాం కదా, ఎప్పుడైనా మనం ఒక బాధను షేర్ చేసుకుంటే మనం దాని గురించి ఉన్న బాధ కొంచెం సగం తగ్గిపోతుందని. సో ఆ రకంగా వాళ్ళ బాధ అనేది కొద్దిగా షేర్ అయినప్పుడు ఆ ఆత్మహత్య గురించి వాళ్ళు బయట చెప్పే అవకాశం ఉంటుంది, మనం దాన్ని నివారించవచ్చు. రెండోది ఏంటంటే వాళ్ళకు కొద్దిగా అడ్వైస్ దొరికినప్పుడు కూడా దాని నుంచి వాళ్ళు విరమించుకోవచ్చు. సో మనం ఈ అవగాహన కార్యక్రమం ద్వారా ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళని కొంచెం తొందరగా రికగ్నైజ్ చేయాలా, రికగ్నైజ్ చేసి మనం వాళ్ళని కాపాడే ప్రయత్నం చేయాలా. దాంతోపాటు ఈ అవగాహనని మనం మనకు తెలిసిన ఒక 10 మందికి కానీ చెప్పినట్టయితే వాళ్ళు కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్న మనుషుల్ని గుర్తించి మనుషుల్ని మనం ఆత్మహత్య చేసుకోకుండా కాపాడే అవకాశం ఉంటుంది. వాళ్ళకి మన జబ్బులు ఉన్నట్టయితే గుర్తించి చికిత్స చేయొచ్చు, లేకుంటే ఏమైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే కౌన్సిలింగ్ ద్వారా మనం మాట్లాడడం ద్వారా వాళ్ళను ఆత్మహత్య చేసుకోకుండా కాపాడిన వాళ్ళం అవుతాము. సో ఇంతసేపు ఓపికగా ఈ ప్రోగ్రామ్ని విన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. దాంతోపాటు ఈ ప్రోగ్రామ్ని టెలికాస్ట్ చేస్తూ అందరికీ నిజామాబాద్ ప్రజలకి చేరవేస్తున్నటువంటి మీడియా మిత్రులకు, స్పెషల్లీ K6 వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.
Doctor Ajja Srinivas, IMA president, Nizamabad. ఇక్కడ న్యూరో సైకియాట్రీ ప్రశాంతి హాస్పిటల్లో డాక్టర్ రాజేందర్ సూర్యనేడు IMA treasurer మరియు doctor Vikram Reddy IMA president and doctor Vinod Kumar Gupta మరియు మానసిక వైద్య నిపుణులు doctor Vishal and doctor Vikas and also doctor Arun ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ సూసైడ్ అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనికి సెప్టెంబర్ 10 మన వరల్డ్ సూసైడ్ ప్రివెన్షన్ డేగా పరిగణిస్తున్నాము. దీంట్లో changing the narrative of suicide అనేది ముఖ్య స్లోగన్గా దీన్ని తీసుకోవడం జరుగుతున్నది. ముఖ్యంగా మన సెన్సస్ ప్రకారం 2025లో సుమారుగా 1,77,000 మంది సూసైడ్కు పాల్పడుతున్నారు మన ఇండియాలో. అది సగటుగా మంత్లీ ఒక డైలీ ఒక 450 ఇండివిజువల్స్ బలవత్ మరణానికి పాల్పడుతున్నారు. అదే తీసుకుంటే ప్రతి గంటకు కూడా 20 మంది తన బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. క్షణిక ఆవేశంలో తీసుకున్న ఈ నిర్ణయాన్ని లైఫ్ పోగొట్టుకుంటున్నారు. దీంట్లో ముఖ్యంగా సంబంధించిన youth individuals around 20 to 30 and 30 to 40 individuals youth యువతరము సుమారుగా 70%కు దీనికి బలవన్ మరణాలకు పాల్పడుతున్నారు. దీంతో ఏంటంటే మనము వాళ్ళకు ఐడెంటిఫై చేయడం అంటే లక్షణాలు, వాళ్ళు ఐసోలేటెడ్గా ఉండడము, ఏమైనా వ్యసనాలు ఉన్నాను అధికంగా చేసుకోవడము, లేదా వాళ్ళు ఏదైతే రొటీన్ చేస్తున్నారో దానికి దూరంగా ఉండడము, ఇవి వ్యాధి లక్షణాలు. ఇవి ఉన్నప్పుడు ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకు చేయూతనీయవలసిందిగా కోరుతున్నాను. మరి ఈ అవేర్నెస్ ప్రోగ్రాం ద్వారా ప్రజలందరికీ చేరవేయాల్సిందిగా మా IMA తరఫు నుంచి మా బాధ్యతగా అనుకరించి అందరికీ ఈ అవేర్నెస్ ప్రోగ్రాం క్రియేట్ చేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
Prashanti neuro psychiatric hospital and IMA treasurer Nizamabad. So ఈరోజు మనము ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO పిలుపు మేరకు సెప్టెంబర్ 10వ తారీఖు నాడు మానసిక అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ ఇచ్చిన పిలుపు మేరకు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఈరోజు థీమ్ ప్రకారము చేంజింగ్ the narrative అంటే, చేంజింగ్ నరేటివ్ అంటే మనకు మానసికంగా జబ్బులతో పాటు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళ పట్ల మన దృక్పథం అనేది మారాలా. సో వాళ్ళని చిన్న చూపు చూడకుండా, వివక్షతో చూడకుండా ఉండాలా. ఈ ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళను తొందరగా గుర్తింపు చేసి ఎర్లీగా ఆపినట్టయితే వాళ్ళు ఆత్మహత్య చేసుకోకుండా ఆపగలుగుతాము. సో ఈ అవగాహన అనేది మాతో పాటు ప్రజలందరూ తెలుసుకోవాలా. మీడియా ద్వారా తెలుసుకొని వాళ్ళ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఆత్మహత్యల బారిన పడకుండా కాపాడగలగాలని నేను మీడియా ముఖంగా K6 media ప్రకారంగా IMA కొలాబరేషన్తో ఈ సందేశం ఇవ్వడానికి మేము ముందుకు వచ్చినాము. Thank you.